అందరికీ నమస్కారం. నా పేరు భార్గవి. ప్రసన్నకుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్లపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్నకుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత. ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న ముప్పై ఎనిమిది కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్నకుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక కార్టూనిస్ట్ మోహన్ గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. బాపు గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న ఇరవై మూడు కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. మనిషి మెషిన్లా పనిచేయగలడు, కానీ మెషిన్ మనిషిలా పనిచేయలేదు. ఎందుకంటున్నాను ఈ మాట? ఏమైనా అర్థమైందా మీకు? ఆలోచించండి. ఈ కథ విన్నాక నేను చెప్పింది నిజమే అని ఒప్పుకుంటారు మీరు తప్పకుండా. ఇంతకీ ఈ కథ పేరేంటంటే the man and the machine. కథలోకి వెళ్తే, చిత్రసీమలో స్పీడు తక్కువైంది. వారానికి ఎనిమిది సినిమాలు రిలీజ్ అవుతున్నా మాకు సరిపోవడం లేదు మొర్రో అని తెలుగు ప్రేక్షకులు గోలెడుతున్నారట. ఎవరైనా మరీ విడ్డూరం, సగటున రోజుకో సినిమా విడుదలవుతున్నా సరిపోకపోతే ఎలా అని అడిగితే వాళ్ల మీద విరుచుకుపడుతున్నారు. చాలు చాలేవయ్యా, morning show, noon show, matinee, first show, second షోలు మాత్రమేగా రోజుకి. చూసిన సినిమానే మహా అయితే రెండు మూడు సార్లు చూస్తాం, అంతకంటే ఎక్కువసార్లు చూడమనటం భావ్యమా అని కోప్పడుతున్నారు. అడిగిన ఆయన ముక్కు మీద వేలేసుకుని రోజుకి ఐదు సినిమాలు చూస్తుంటే మరి మీరు పనిచేసేదెప్పుడు, సంపాదించుకునేదెప్పుడు, తినేదెలా అని అడగబోయి మనకెందుకులే అని చక్కాపోతున్నాడు. ప్రభుత్వం సరుకు అంటే సినిమా విడుదల చేయటంలో విఫలమైందని, రెండు రూపాయలకో సినిమా పథకం ప్రారంభించడంలో జాప్యం చేస్తోందని, తెల్ల కార్డులున్న వాళ్ళకి క్యూలలో నుంచోకుండానే టికెట్లు లభించాలని, పుచ్చిపోయిన కల్తీ ఫిల్ములు రిలీజ్ చేయకూడదని ఇలా ఆందోళన ప్రారంభించారు తెలుగు ప్రేక్షకులు. ప్రభుత్వం పరిస్థితి విషమిస్తోందని గ్రహించి ఓ కమిటీ వేసింది. కమిటీ నివేదిక ఇలా ఉంది.
ఒకటి, సినిమాల నిర్మాణంలో జాప్యం బాగా జరుగుతోంది. రెండు, జాప్యానికి చాలా కారణాలున్నాయి. కాల్ షీట్లు, కథ తొందరగా దొరకపోవటం, ఫైనాన్స్, ఎడిటింగు ఇత్యాదులు. మూడవది, ప్రభుత్వం వెంటనే సంవత్సరానికి మూడు వందల ఇరవై సినిమాల పథకం ప్రవేశపెట్టాలి. అందుకు మొదటి విడత సహాయంగా వంద కోట్ల రూపాయలు విడుదల చేయాలి. నాలుగవది, ఆ డబ్బుతో రకరకాల ఆకర్షణీయమైన పథకాలు ప్రవేశపెట్టి నిర్మాతలను ఆకర్షించేలా చేయాలి. ఐదవది, అన్నింటికంటే ముఖ్యం, విదేశాల నుంచి సహాయం పొందాలి. ఈ నివేదికను పరిశీలించింది ప్రభుత్వం. చిత్ర నిర్మాణంలో ఆలస్యం ఎక్కడ జరుగుతోందో గమనించింది. అన్ని ఆలస్యాలకు మూలం మానవ మేధస్సు. అది పనిచేస్తేనే కదా ఏ నిర్మాణాత్మక కార్యక్రమమైనా జరిగేది. సినిమా రంగంలో ముఖ్యంగా బుర్ర చకచకా పనిచేయాల్సింది డైరెక్టర్కి. డైరెక్టర్కి ఆలోచనలు సజావుగా రాకపోతే చిత్ర నిర్మాణం లేట్ అవుతుంది. కాబట్టి తెలుగు సినిమాల డైరెక్టర్లందరికీ నోటీసు పంపింది. ప్రియమైన అయ్యా లేక అమ్మా, మీరు తెలుగు చలనచిత్ర నిర్మాణ రంగంలో ఇప్పటి వరకు డాష్ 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 చిత్రములు డైరెక్టు చేసి ఉన్నారని లెక్కలు తెలుపుతున్నవి. కానీ మీరు ప్రతి చిత్రముకు సగటున నాలుగు నుంచి ఆరు నెలల దాకా కాలం వ్యర్థము చేస్తున్నారని కూడా లెక్కలు తెలుపుచున్నవి. కావున మీరు ఇక మీదట ఒక చిత్రమునకు కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు మాత్రమే కాలము తీసుకోవలసినదిగా ఆదేశించడమైనది. అలా కాని పక్షములో మీ మీద ఎందుకు చర్యలు తీసుకొనరాదో ఇది అందిన వారములోగా ప్రభుత్వానికి తెలుపగలరు. ఈ నోటీసు చూసి డైరెక్టర్లంతా మండిపడ్డారు. అంతా కలిసి సంయుక్తంగా ఒక తిరుగు టపాసు పంపారు. ఆర్యా లేక ద్రావిడ? సినిమా తీయుటకు బుర్రా అనే సరుకు తప్పనిసరిగా కావలసి ఉన్నది. ప్రభుత్వము నడుపుటకు అది అవసరము లేదని గ్రహింపగలరు. ఈ విషయంలో మేము ఇసుమంతయు బెదిరేది లేదని విన్నవించడమైనది. తమరు తమ బాబుతో గాని లేక తమరి తాతగారితో గాని చెప్పుకొనగలరు. ఇది చూసి ప్రభుత్వానికి కోపం వచ్చింది. తక్షణం ప్రపంచం నలుమూలలకు టెలెక్స్ మెసేజీలు పంపి ఎంక్వైరీ చేయగా, బేవార్స్ అనే ఆయుధాలు గట్రా పంపిణీ చేసే సంస్థ తమ దగ్గర ఒక అత్యాధునికమైన మిషను గలదని, అది మానవులు గంటల్లో చేసే పనిని నిమిషాల్లో చేయగలదని ఒక కోటి యాభై లక్షలకు ట్యాక్సులు, లంచాలు, ముడుపులు అన్నీ కలుపుకుని అమ్ముతామని బదులిచ్చింది. వెంటనే ఆర్డర్ పాస్ చేయబడింది. మధ్యవర్తుల్ని నలుగురు ఐదుగురిని ఎంపిక చేసి డబ్బు మూట కట్టించి, ఎలాగూ బేవార్స్ కంపెనీ వాళ్ళు మీకు లంచం ఇస్తారు, అది తీసుకుని వచ్చి ఆ డబ్బుని మళ్ళీ ప్రభుత్వ ఖజానాలో కలిపేయండి, అది ప్రజల ధనం, క్షేమంగా వెళ్ళి లాభంగా రండని పంపింది ప్రభుత్వం. నాలుగు రోజుల్లో వాళ్ళు ఓ ఐదడుగుల ప్యాకెట్ మోసుకొచ్చారు.
అందులోంచి మెషిన్ని బయటకి తీశారు. అది పొట్టిగా కొంచెం లావుగా ఉంది. అచ్చం మనిషి ఉన్నట్లే ఉంది. మాటలైతే మాట్లాడలేదు గాని ఎవరైనా ఏమైనా అడిగితే గుండెల మీద అక్షరాలు ప్రత్యక్షమవుతాయి. మిగతా అంతా మనిషే. దాన్ని రాబో అంటారట. ఓ మినిస్టర్ గారు దాన్ని చూసి ముక్కున వేలేసుకున్నారు. వెంటనే రాబో చెయ్యి వచ్చి ఆయన చేతిని విసిరిగొట్టింది. చక్కటి తెలుగులో ఏమిటా ముక్కు మీద వేలేసుకోవడం అసహ్యంగా అని అక్షరాలు కనిపించాయి. వెంటనే ఆయన సర్దుకుని దాన్నే అడిగారు, మీ పేరేమిటి? రాంబోనా? కాదు, రాబో. స్పెల్లింగు అక్షరాలు ఇంగ్లీష్లో కనిపించాయి. మంత్రిగారు ఆ మిషన్ పట్టుకొచ్చిన వాళ్ళని కసిరారు. ఆ బేవర్స్ కంపెనీకెళ్ళి చెడిపోయిన మిషన్ పట్టుకొస్తారా? రాబోట్ అని కనిపిస్తూ ఉంటే రాబో అని చెప్తారా? నీ బొంద, టీ సైలెంటురా. నువ్వు హోటల్కెళ్ళి పెసరట్టు ఆర్డర్ చేస్తే సర్వరు అక్కడి నుంచే ఏమనరుస్తాడు? ఓ పెసరా అంటాడా లేదా? పెసరాట్ లో టీ ఎలా సైలెంటో నా పేరులోనూ అంతే అంది రాబో తెలుగులో. దీని తెలుగు తెలివితేటలకి అప్రయత్నంగా అక్కడున్న అందరూ ముక్కు మీద వేలేసుకోబోయి మళ్ళీ మానేశారు. ఆ రోజు నుంచే రాబో ట్రైనింగ్లో ఫైనల్ టచప్ మొదలైంది. కొన్ని వందల తెలుగు సినిమాలు వీడియోలో వేసి రాబోకి చూపించారు. అన్నీ తన మెమరీలో రికార్డు చేసుకుంది. మ్యూజిక్కు, డాన్సు, ఎడిటింగు, ఫైటింగు, సంభాషణలు, మేకప్పు అన్నీ బాగా వంట పట్టించుకుంది. నాలుగు రోజులు పోయాక నేను సిద్ధం అంది. రాబోను తీసుకొచ్చి మద్రాసులో వదిలారు. మన తెలుగు ప్రొడ్యూసర్లకి కొత్తకు వింత పాతకు రోతా కదా. కొంతమంది కుతూహలంగా రాబో నివసించే భవంతికి వెళ్లారు. బయట బోర్డు మీద రాబో ఫిల్మ్ డైరెక్టర్ అని రాసి ఉంది. వీళ్ళు లోపలికి వెళ్ళగానే చకచకా బయటికి వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి, చెప్పండి, మీలో ఎవరికి ఎటువంటి కథ కావాలి, నటీనటులెవరు అని అడిగింది రాబో. వాళ్ళు ఆశ్చర్యపోతూ తమ దగ్గర ఉన్న కాల్ షీట్ల వివరాలు చెప్పారు. ఒక్క నిమిషం అని కుడి చెయ్యెత్తి మాడు మీద ఓ బటన్ నొక్కింది. సరిగ్గా ముప్పై సెకండ్లకి ఒకటి చొప్పున అరడజను కథలు ప్రింట్ అయి రాబో ఎడమ చెవిలోంచి బయటకు వచ్చాయి. వాటిని చదువుకోవటానికి అరగంట టైం ఇచ్చింది రాబో. నిర్మాతలు ఆ కథా సంగ్రహాల్ని చదివి ఆనందంతో వెర్రికేక వేసి, మాకు కావలసింది ఇదే కథ అని రాబోను తమ పిక్చర్ను డైరెక్ట్ చేసి పెట్టమని అభ్యర్థించారు. రాబో, అందుకేగా వచ్చాను, వారం రోజుల్లో మీ పిక్చర్ అయిపోతుంది అని హామీ ఇచ్చింది. సరిగ్గా వారం రోజుల తర్వాత రాబో దర్శకత్వంలో అరడజను సినిమాలు పూర్తయిపోయాయని పత్రికల్లో వార్తలొచ్చాయి.
సినిమా ఫీల్డు అద్దిరిపోయింది. నిర్మాతలు రాబో ఇంటికి ప్రవాహంలా రాసాగారు. పెద్ద నటీనటులు కూడా రాబో మీద నమ్మకం కలిగి రాబోకి ఫోన్లు చేయటం, మీ కథలో నాకు సరిపడే పాత్ర ఉందని విన్నాను అని సరదాకి అడిగినట్లు అడగటం, రాబో వాళ్ళకి తన సెక్రటరీ చేత చిరునవ్వుతో సమాధానాలు చెప్పించటం, ఇవన్నీ యమ స్పీడ్గా జరిగిపోతున్నాయి. ఇదంతా గమనించి ప్రభుత్వం గర్వంగా నవ్వుకుంది. పత్రికా విలేఖరులు రాబోని ఇంటర్వ్యూ చేయటానికి వెళ్లారు. మీకేమేం శాఖల్లో ప్రవేశం ఉంది అడిగాడు ఒక విలేఖరి. నాకన్నీ వచ్చు అంది రాబో. మీరు అమెరికా రాబోలు కదా, మా తెలుగు సంస్కృతి, ఆచారాలు, సెంటిమెంట్లు ఇవన్నీ ఎలా తెలుసు అడిగాడు ఇంకో విలేఖరి. నాకు అన్నీ ఫీడ్ చేశారు అంది రాబో. ముప్పై సెకండ్లలో ఒక కథ తయారు చేస్తున్నారని విన్నాం, అంత తొందరగా సినిమాలకు కథలు ఎలా వస్తున్నాయి? ఇంకో ప్రశ్న. చెప్పాను కదా, నేను కొత్త కథలేమీ తయారు చేయడం లేదు. నేను చూసిన కొన్ని వందల తెలుగు చిత్రాలనే అటు తిప్పి ఇటు తిప్పి కలబోసి వడబోసి ఓ కథ తయారు చేస్తున్నాను. New wine in old bottle. ఈ పద్ధతి నేను కొత్తగా చేస్తున్నదేమీ కాదు. ఇప్పటి వరకు అందరూ రచయితలు చేసినది చేస్తున్నది కూడా, అది మీకు తెలుసు అని రాబో సెక్రటరీకి సైగ చేయగానే రాబో తరఫున సెక్రటరీ చిరునవ్వు నవ్వాడు. అందరికీ కూల్ డ్రింక్స్ వచ్చాయి. ఒక విలేకరి డ్రింక్ సిప్ చేస్తూ మీరేం తీసుకోరా అడిగాడు. రాబో why not అన్నాడు. నౌకరు వచ్చి ఓ చిన్న డబ్బాడు ఇంజిన్ ఆయిల్ ట్రేలో పెట్టి తీసుకొచ్చాడు మర్యాదగా. రాబో ఆ టిన్ను తీసుకుని అందరికీ చియర్స్ చెప్పి నెత్తిమీద ఓ స్క్రూ విప్పదీసి కొంచెం కొంచెం కంతలో పోసుకుంటూ మాట్లాడాడు. సమావేశం ముగిసింది. తెలుగు ప్రేక్షకుల ఆనందానికి మేరలేదు. రాబో తీస్తున్న చాలా సినిమాలు ఇదివరకు ఎప్పుడో ఎక్కడో చూసినట్లే అనిపించినా బాగానే ఆడుతున్నాయి. నిర్మాతలకు నష్టం రావడం లేదు. ఎటొచ్చి డైరెక్టర్లకే బొత్తిగా పని లేకుండా పోయింది పాపం. ఓ దర్శక నిర్మాత తన సాటి డైరెక్టర్లందర్నీ సమావేశపరిచాడు. ఈ ముసలం ఎలా ఎదుర్కోవాలి అని తర్జన భర్జనలు చేశారు. నిన్న మొన్నటిదాకా తమ వెనుక గొడుగులు పట్టి తిరిగిన వారే ఈరోజు తాము కనిపిస్తే మొహం తిప్పుకుని వెళ్ళిపోతున్నారు. ఈ రాబోగాడొచ్చి తమ కడుపులు కొట్టాడని కొంతమంది కన్నీళ్లెట్టుకున్నారు. పోనీ ప్రభుత్వంతో రాజీ పడదామా అన్నాడు ఒక దర్శకుడు. ఛీ, సిగ్గులేదు అలా అంటానికి అని తిట్టాడు పక్కవాడు. ఇటేపు రాని ఆ రాబోగాడి కాళ్ళు విరిచేస్తాను అన్నాడొక మరీ కుర్ర డైరెక్టరు ఆవేశంతో. పిచ్చివాడా, వాడి కాళ్ళు విరగవు, స్టీలువి అన్నాడొక వేదాంతి. పోనీ ఓ అందమైన అమ్మాయిని ప్రయోగించి వాడి చేత లవ్ చేయించుకుని ఏ అండమాన్కో లేచిపోమ్మని చెప్తే? పాత చింతకాయ పచ్చడి ప్రేమ కథలు తీసి తీసి మతి చెడిన డైరెక్టరు సలహా ఇచ్చాడు. ఏడ్చినట్టుంది, వాడు మనిషి కాదయ్యా మగడా అంటే వినవే కసిరాడు ఒక పెద్దాయన. మేధావి వర్గానికి చెందిన ఒక డైరెక్టరు యురేకా అని అరిచాడు.
ఏడ్చినట్టుంది ఏడ్చినట్టుంది. అవును, వాడి నెత్తిమీద ఓ నట్టుంది. దాన్ని తీసి వాడు ఆహారం అదే ఇంజిన్ ఆయిల్ పోసుకుంటాడు. వాడు నిద్రవుతున్నప్పుడు ఆ నట్టుని వెల్డింగ్ చేసి పారేస్తే అన్నాడు. ముందు నీ పుచ్చే లేచిపోతుంది. మిషనుగాడికి నిద్రేమిటి మరీ చాదస్తంగా చెప్తావు? నువ్వు తీరిగ్గా వెల్డింగ్ మిషను అది తీసుకుని వాడి దగ్గరికెళ్తే ఎడంచేతి వేలుతో ఒక్కటిస్తాడు, పది రోజుల దాకా లేవవు కసిరాడొక అనుభవజ్ఞుడు. అప్పటి వరకు గడ్డం దువ్వుకుంటూ కూర్చున్న ఓ డైరెక్టరు లేచి నిలబడ్డాడు. అందరూ ఆయన కేసి చూశారు. ఇంత గొడవలు తర్జన భర్జనలు అనవసరం, చాలా సింపుల్గా వాణ్ణి పడగొట్టొచ్చు. ఇంతకాలం ఈ ఐడియా నాకెందుకు రాలేదా అని సిగ్గేస్తోంది. వాడి వేలుతో వాడికన్నే పొడిపించేయొచ్చు అన్నాడు. అంతా ఆత్రంగా అడిగారు ఏమిటేమిటి అని. ఆయన చిరునవ్వుతో చెప్పను, చేసి చూపిస్తాను అని వెళ్ళిపోయాడు. Scene change. సరిగ్గా నెల రోజులకు రాబో మార్కెట్ డౌన్ అయిపోయింది. ప్రొడ్యూసర్లు కాదు కదా, పని మనిషి కూడా రాబో ఇంటి గడప తొక్కటం లేదిప్పుడు. పనేమీ లేక చేతుల్లోంచి స్ప్రింగులను పొడుగ్గా సాచి ఈగలు తోలుకుంటూ కూర్చున్నాడు రాబో. సెక్రటరీ కొద్ది రోజులు చూసి ప్రభుత్వానికి వర్తమానం పంపాడు, భవిష్యత్తులో ఏం చెయ్యాలో సెలవీయండి అని. ఇంకో వారం రోజుల్లోనే రాబోని వెనక్కి పిలిపించి పనికిరాని వస్తువులు ఉండే గోడౌన్లో పారేయించింది ప్రభుత్వం. డైరెక్టర్లందరూ ఈ మహత్కార్యం సాధించిన డైరెక్టర్కు బ్రహ్మరథం పట్టారు. క్రమంగా ప్రొడ్యూసర్లందరూ తమ తమ డైరెక్టర్ల దగ్గరికి వస్తున్నారు సినిమాలు తీసిపెట్టమని. ఇంతకీ ఆ డైరెక్టరు రాబోని ఎలా పడగొట్టాడు? ఆ రోజున సమావేశం నుంచి సరాసరి రాబో దగ్గరికి వెళ్ళాడు డైరెక్టరు. రాబో ఆయన్ని సగౌరవంగా ఆహ్వానించి ఏం కావాలని అడిగాడు. అర్జెంటుగా నాకు వారం రోజుల్లో పిక్చర్ తీసి పెట్టమని అడిగాడు డైరెక్టరు. రాబో సెక్రటరీ చిరునవ్వు నవ్వగానే రాబో దాందే ఉంది అని నెత్తి మీద బటన్ నొక్కాడు. ఒకటిన్నర నిమిషంలో మూడు కథలొచ్చాయి. డైరెక్టరు ఆ కథలు చదివి పెదవి విరిచాడు. నాకు కావలసింది సాంఘికాలు కాదు, పౌరాణికాలు అన్నాడు. రాబో తాను చూసిన పౌరాణికాలన్నీ జ్ఞాపకం తెచ్చుకుని మళ్లీ బటన్ నొక్కాడు. చెవిలోంచి ఓ కథ వచ్చింది. దాన్ని చదివి డైరెక్టరు ఆనందంగా నవ్వాడు. ఇదే ఈ కథే నాకు కావలసింది, ఇది తీసిపెట్టండి అని వెంటనే అడ్వాన్స్ ఇచ్చేశాడు. ఆ కథ ఇలా ఉంది. అయోధ్య నగరాన్ని దుశ్శాసనుడు పరిపాలిస్తున్నాడు. అతనికి ముగ్గురు భార్యలు, మండోదరి, కైకేయి, సతీ అనసూయ.
మొదటి ఇద్దరు భార్యలకి జనక మహర్షి అనుగ్రహంతో సంతానం కలిగింది. మూడో భార్యకి కలగలేదు. మూడో భార్య మూడో భార్య నువ్వెందుకు పిల్లల్ని కనలేదు అని మహారాజు దుశ్శాసనుడు అడిగితే, నేను పతివ్రతను అని సమాధానం చెప్పింది ఆవిడ. ఒకనాడు దుశ్శాసనుడు కొలువుదీరి ఉండగా అర్జునుడు వచ్చి, మహారాజా, నేను ఒక యాగం తలపెట్టాను, దానికి దేవతలు విఘ్నం కలిగిస్తున్నారు, నీవు నాకు సహాయపడవలసింది అని కోరగా తన కుమారులైన ధృతరాష్ట్రుడిని తుంబురుడిని అర్జునుడి వెంట పంపాడు రాజు. యాగరక్షణ గావించి దేవతలను హతమార్చి అర్జునుడితో అనేక దేశాలు తిరిగారు ధృతరాష్ట్రుడు తుంబురుడు. దారిలో విరాట నగరం చేరి అక్కడ మారువేషాలేసుకుని విరాటరాజు కొలువులో చేరారు ముగ్గురు. ఒకరోజు విరాటుడి బావమరిది అయిన కీచకుడి భార్యను కామించి నిండు సభలో జుట్టు పట్టుకుని అవమానించాడు తుంబురుడు. ఇది చూసి కీచకుడు కుమిలిపోయాడు. ఇప్పుడు ఒక బ్యాక్గ్రౌండ్ సాంగ్. కీచకుడి భార్యను చెరబట్టడం మానమని, లేకపోతే యుద్ధం తప్పదని వాల్మీకి అనే నరవానరం ఎగురుకుంటూ వచ్చి హితబోధ చేస్తుంది. ధృతరాష్ట్రుడు పకపకా నవ్వి వాల్మీకి గడ్డానికి ఇంధనం పోసి నిప్పు పెడతాడు. వాల్మీకి ఆ నిప్పుతో విరాట నగరం అంతా అగ్ని పుట్టించి సరాసరి అడవులకెళ్ళిపోయి ఒకచోట కూర్చుని మహాభాగవతం చకచకా రాసేసుకోవడం మొదలు పెడతాడు. ఇదిలా ఉండగా శ్రీకృష్ణుడు సూర్యుణ్ణి ప్రార్థించి సద్యోగర్భాన కుంభకర్ణుణ్ణి కంటాడు. తర్వాత తాను పెళ్లి కాని అబ్బాయిని కదా అని లోకనిందకు జడిసి ఆ కొడుకుని ఇలా సాగిన ఆ కథ రాబో దర్శకత్వంలో సినిమాగా వచ్చింది. తర్వాత ఏమైందో మీకు తెలుసు. ఇందాక చెప్పాను కదా కథ స్టార్టింగ్లో, అందుకే మనిషి మిషనులా పనిచేయగలడు, కానీ మిషను మనిషిలా పనిచేయలేదు. అర్థమైంది కదా? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇటువంటి కథలు మరిన్ని వినాలి అనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.